ఓటీటీ ప్లాట్ఫామ్లలో కొత్త సినిమాల విడుదలలు నిరంతరం జరుగుతూనే ఉంటాయి. అలాంటి వాటిలో గత ఏడాది డిసెంబర్లో విడుదలైన 'కర్ణ పిశాచి' సినిమా ఇప్పుడు అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలోకి ఎప్పటికప్పుడు కొత్త సినిమాలు వస్తూనే ఉంటాయి. అలా ఈ శుక్రవారం మూడతికి పైగా కొత్త చిత్రాలు స్ట్రీమింగ్లోకి వచ్చాయి. శనివారం నాడు సడన్గా మరో తెలుగు మూవీ ఎలాంటి ప్రకటన లేకుండానే ఓటీటీలోకి వచ్చింది. ఇంతకీ ఏంటా ఇందులో స్ట్రీమింగ్ అవుతుందనేది చూద్దాం. గతేడాది డిసెంబర్ ఇరవైన థియేటర్లలో రిలీజ్ అయిన తెలుగు సినిమా 'కర్ణ పిశాచి'. ఈ Horror Thriller చిత్రాన్ని భరత్ సిగిరెడ్డి నిర్మించగా విజయ్ మల్లాది దర్శకత్వం వహించారు. ప్రణవి, రమ్యశ్రీ, నిఖిల్ ప్రధాన పాత్రలు పోషించారు. ఇప్పుడు ఈ మూవీ Amazon Prime ఓటీటీలోకి వచ్చేసింది. ప్రస్తుతం అద్దె ప్రాతిపదికన అందుబాటులో ఉంది. కర్ణ పిశాచి విషయానికొస్తే ప్రేమతో పాటు జీవితంలోనూ ఓ యువకుడు ఫెయిలవుతాడు. దీంతో తాగుబోతుగా మారిపోతాడు. ఓ సందర్భంలో అనుకోకుండా తన పూర్వీకులకు సంబంధించిన ఓ గ్రంథం ఈ కుర్రాడికి దొరుకుతుంది. ఆ పుస్తకం కారణంగా యువకుడి జీవితం ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయనేదే మిగతా స్టోరీ. మొత్తం మీద 'కర్ణ పిశాచి' సినిమా ఓటీటీలో విడుదలై ప్రేక్షకులకు అందుబాటులో ఉంది. ఈ Horror Thriller చిత్రం మీ అంచనాలను తీర్చుకుంటుందో లేదో మీరు చూడవచ్చు.